చాలా సంతోషం. ఈరోజు మాకు శుభదినం. హైదరాబాద్ ప్రజలందరికీ కూడా చాలా కాలం నుంచి కూడా మేము ఆశించినట్టుగా మరి భజేందర్ సింగ్ గారు ప్రవక్త గారు మా దగ్గర రావటం క్రైస్తవులందరికీ కూడా ఒక మంచి ఊపు దొరికింది మాకు. ఎందుకంటే చాలా కాలం వరకు బయట నుంచి కూడా ఎవరు కూడా వచ్చి భక్తులు వచ్చి ఈ రకంగా మీటింగ్స్ పెట్టినటువంటి సందర్భం తక్కువైనాయి. మరి కానీ అద్భుత రీతిగా మా ఇండియాలోనే భజేందర్ సింగ్ గారు ప్రవక్త గారు ఇంత మంచిగా చేసుకుంటూ వెళ్తున్నాడని తెలిసినప్పుడు మేము ఎంతో సంతోషపడ్డాం. మా హైదరాబాద్లో కూడా వస్తే బాగుంటుందని మా జేకబ్ పాస్టర్ గారు, మా ఇజ్రాయల్ అన్నగారు, ఎలిషా గారు, ఇమానుయేల్ అన్నగారు, తర్వాత బిషప్ మాథ్యూ గారు, వీళ్ళందరూ కూడా చాలా కాలంగా భజేందర్ సింగ్ గారిని పిలవాలి హైదరాబాద్లో, మరి మంచి మేము కూడా ఒక మంచి మీటింగ్ జరపాలి అని ఆశించినట్టుగా తెలియకుండానే మరి వీరి ప్రార్థనలు ఏదైతున్నాయో అవి దేవుడు వారి దగ్గర తీసుకెళ్తాం. వారు 7వ తారీఖున మరి ఈ మంత్ 7వ తారీఖున మార్చి 7న ఎల్బీ స్టేడియంలో మరి మేము మీటింగ్ పెడతామని వారే డిక్లేర్ చేసి రావడం జరిగింది. మరి వారు వస్తున్నందుకు మరి మేమందరం కూడా హైదరాబాద్లో ఉన్న క్రైస్తవులందరం కూడా మరి ఎవరైతే ఎంతమంది అవుతున్నారో వారే కాకుండా సంఘాలే కాకుండా ఎవరైతే అస్వస్థతగా ఉండి, ఎవరైతే ప్రాబ్లమ్స్లో ఉండి, ఎవరైతే ఆ క్రిటికల్ పొజిషన్లో ఉన్నారో వారందరూ కూడా వచ్చి అక్కడ ప్రార్థించుకుంటే అద్భుతాలు జరుగుతున్నాయి. ఎంతోమంది కుంటివారు మరి నడిచిన సందర్భాలు, అలాగే గుడ్డివారు మరి చూపు పొందిన సందర్భాలు, అలాగే చెవిటి వారు వినటువంటి సందర్భాలు, అదే కాకుండా అద్భుత రీతిగా చనిపోయిన వారిని కూడా లేపినటువంటి సందర్భం ఉంది.
ఆమేన్.
కాబట్టి దయచేసి మన ప్రజలు దాన్ని ఉపయోగించుకోవాలి. మన క్రైస్తవులే కాదు, హిందువులను కూడా, ముస్లిమ్స్ కూడా మేము అప్పీల్ చేస్తున్నాం. మీరు రండి, మీరు స్వస్థత పొందండి, దేవుణ్ణి తెలుసుకోవాల్సిందిగా ఇది అవకాశం. దీన్ని మరి మీరందరూ కూడా మరి వాడుకుంటారని ఆశిస్తూ, మరి ముఖ్యంగా.
మహిమ కలుగునుగాక. మన ప్రభు అయిన యేసయ్య నామము నిత్యము సన్నుతించబడును గాక. మరి ప్రవక్త అయినటువంటి భజేందర్ సింగ్ గారు రాకను బట్టి దేవునికి స్తోత్రాలు. 7వ తేదీ గొప్ప ఘనమైన మరి పరిచర్యను దేవుడు జరిగించాలని ఆశిస్తున్నాం. దైవజనులు మరి పాస్టర్ గారు, రెవరెండ్ డాక్టర్ జేకబాయ్ గారు, అలాగే క్రిస్టియన్ లీడర్ రెస్పెక్టెడ్ సోలమన్ రాజు గారు, పాస్టర్ ఇమాన్యుయల్ గారు, అందరం కూడా మేము ఆశిస్తున్నాం, ప్రార్థిస్తున్నాం. And we welcome Prophet Bhajinder Singh to the city of Hyderabad, and may God bless him. Thank you.
గాక అందరికీ వందనాలు. గత 3 దశాబ్దాల నుంచి హైదరాబాద్ పట్టణంలో ఉన్నటువంటి దేవుడు హైదరాబాద్ పట్టణానికి ఇచ్చినటువంటి వాగ్దానం ఈ దినాల్లో మా కళ్ళ ముందు కనపడుతూ మాకు హైదరాబాద్ పట్టణ ప్రాంతాల ప్రజలందరికీ కూడా అదొక శుభదినంగా మేము పరిగణిస్తున్నాం. ప్రవక్త భజేంద్ర సింగ్ గారిని దేవుడు లేపి ఈ అంత్య దినాల్లో కడవరి వర్షంగా భారతదేశం అంతా కూడా వాడబడుతూ అనేకమైనటువంటి దేశాల్లో వాడబడుతున్నటువంటి దైవజనులు మా హైదరాబాద్ పట్టణంలో రావటం చాలా సంతోషంగా ఉంది. మేమందరం ప్రార్థిస్తున్నాం, మేమందరం పాల్గొంటాం. ఈ కార్యక్రమాన్ని దేవుడు మహిమకరంగా క్రైస్తవ జనాంగానికి, ముఖ్యంగా సంఘానికి ఆశీర్వాదకరంగా మలుచుకుంటామని చెప్పేసి మేము మనవి చేస్తున్నాం. కనుక అందరూ దైవ సేవకులందరికీ, సువార్థికులకి, బిషప్పులకి, గౌరవ సేవకులందరికీ కూడా మా మనవి ఏంటంటే ఈ కార్యక్రమాన్ని భారీ సంఖ్యలో హాజరై జయప్రదం చేయవలసిందిగా ప్రభు గారు మీకు మనవి చేస్తున్నాం. Thank you very much. God bless you all.
Amen.
అనే ఏమన్నా మాట్లాడతారు.
దేవుని పరిశుద్ధ నామమునకు వందనాలు, స్తోత్రాలు. ప్రత్యేకంగా మరి ప్రవక్త బల్వేందర్ సింగ్ గారు మా హైదరాబాద్ ప్రాంతానికి రావడం చాలా సంతోషిస్తున్నాం. అంతకుముందు ఒక 15-20 ఇయర్స్ బ్యాక్ ఎంతో ఘనమైనటువంటి మీటింగ్ జరిగాయి. ఆ తర్వాత నుంచి లిమిటెడ్ ప్రాంతాలకే అయ్యింది, స్థానికంగా జరుగుతున్నాయి. కానీ ఇప్పుడు మరొక్కసారి ఎల్బీ స్టేడియంలో ఎంతో ఘనంగా, గంభీరంగా పరిశుద్ధాత్మ దేవుని మీటింగ్ జరగటం మేము చాలా సంతోషిస్తూ అభినందిస్తున్నాం. మరి దేవుడు ఆ మీటింగ్ గొప్పగా జరిపించాలని మహేశ్వరం నియోజకవర్గం నుంచి బడంగ్పేట్, మీర్పేట్లో ఉన్నటువంటి యూసీసీ సంఘాల నుంచి ప్రేమపూర్వక ఆహ్వానం తెలుపుతున్నాం. Thank you, may God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక.
Amen.